మహాపరిశుద్ధుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వీక్షకులైన మీ అందరికీ కూడా శుభాలు మరియు వందనాలు. ఈరోజు మనము సర్వశక్తుని స్తోత్ర గీతము సల్పరే జగమెల్లను అనే కీర్తన ద్వారా దేవునిని ఆధ్యాత్మికంగా మహింపరిచే ప్రయత్నం చేద్దాము. ఈ కీర్తన ముఖ్యంగా దేవుడు సర్వశక్తిమంతుడని, సృష్టి అంతా దేవుణ్ణి మహింపరచాలి, ఘనపరచాలి. దేవుని మహింపరచడం అనేది దేవుని కోసం కాదు, కానీ ఇది మన కోసము మనము చేయవలసిన ప్రక్రియ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవునిని మహింపరచబద్ధులమై ఉన్నామనే సారాంశాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈ భావనతో ఈ కీర్తనలోనికి మనం వెళ్దాము.
Sarvasaktuni Sthotraganamu Salpare జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమేదరాజిల్లును, నిర్వహించును దాసభారము నిత్యమేదరాజిల్లును. ముదముతో నిర్మాణ కొండగు మూలకర్తను బాడరే, వదనమీక్ష్వాన్ వంచి దేవుని వందనముతో వేడెరే, వదనమీక్షాన్ వంచి దేవుని వందనముతో వేడెరే. సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజిల్లును, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజిల్లును. వేద పారాయణము సేయుచు విశ్వమంత జయింపరే, సాదరముగా దేవునికి మీ స్వాంతమున భుజింపరే, సాదరముగా దేవునికి మీ స్వాంతమున భుజింపరే. సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజిల్లును, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజిల్లును. ఎదన విశ్రాంతిన్ బరేసుని హెచ్చుగాను చేయరే, సదమలంబగు భక్తితో మీ సర్వమాయనకీయరే, సదమలంబగు భక్తితో మీ సర్వమాయనకీయరే. సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజిల్లును, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజిల్లును. చావు పుట్టుక లేనివాడుగా సతతము జీవించును. ఈవులీచుచు దన్ను వేడు మహిష్టులను రక్షించును. ఈవులీచుచు దన్ను వేడు మహిష్టులను రక్షించును. సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను. నిర్వహించును దాసభారము నిత్యమేదరాజిల్లును. నిర్వహించును దాసభారము నిత్యమేదరాజిల్లును. దాసులై దేవునికి నెదలో దర్పమును బోగాల్పరే. యేసుక్రీస్తుని పుణ్యవస్త్రము నేమరకమై దల్పరే. యేసుక్రీస్తుని పుణ్యవస్త్రము నేమరకమై దల్పరే. సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను. నిర్వహించును దాసభారము నిత్యమేదరాజిల్లును. నిర్వహించును దాసభారము నిత్యమేదరాజిల్లును.